హాయ్ అండి, good morning. Wednesday mini vlog. ఈరోజు బుధవారం కదా, స్వామివారికి మా టెర్రస్ గార్డెన్ మీద పొగడబంతులు పూసాయి. అవైతే మాల అల్లేసానండి. మాల అల్లేసి స్వామివారికి అలంకరించమని ఇచ్చాను. ఈరోజు బుధవారం కాబట్టి ఏదో ఒక నైవేద్యం చేయాలి స్వామివారికి. నైవేద్యంగా నేనైతే సేమియా చేస్తున్నాను. అంతలోకి మా స్వామి పూజ చేస్తున్నారు, నేనేమో సేమియా ప్రిపరేషన్ చేస్తున్నాను. నా నైవేద్యం కంప్లీట్ అయ్యేలేగే మా స్వామి అష్టోత్తరాలు, అయ్యప్ప స్వామి నామాలు అలా చదివేసుకుంటాడు. ఈలోపు నేను ఇలా ప్రసాదం అయితే కంప్లీట్ చేద్దామని చేస్తున్నాను. అలాగే నేను పొగడ బంతులతో మా పెరటి తులసి మాల కూడా కట్టానండి. కాకపోతే అది అయ్యప్ప స్వామి గుడికి పంపిద్దాంలే, పూజ అయిపోయినాక మా స్వామి ఎలాగో గుడికి వెళ్తారు కదా, ఇప్పుడు పంపిద్దామని చెప్పేసి పొగడ బంతుల వరకు వేశాను. ఎందుకంటే ఇప్పుడు మనం ముగ్గురు పెట్టుకుంటాం కదా దేవుడి, వినాయకుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి. వినాయకుడికి తులసి పెట్టకూడదండి, అందుకని నేను తులసి గుడికి పంపిస్తాను. ఇంట్లో మడుగు ఇట్లా ఏదైనా చిన్న మాలలు కట్టుకుంటాను. అలాగే టెంకాయ కొడతామండి బుధవారము. టెంకాయకి పీచు ఉండకూడదు. అయ్యప్ప స్వామికి టెంకాయ కొట్టేటప్పుడు కంపల్సరిగా పీచు తీసి కొడతారు. పీచు ఎందుకు తీసి కొడతారంటే ఆయన నిత్య బ్రహ్మచారి కదండి, అందుకని పీచు తీసి కొబ్బరికాయ కొడతారు. అలాగే మనం ఏదైనా నైవేద్యం చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ కూడా పెట్టాలండి స్వామివారికి. ప్రసాదం పెట్టినప్పుడు వాటర్ కంపల్సరీ. అలాగే మా స్వామి విభూది హారతి కూడా ఇచ్చేశారు. రెగ్యులర్గా ఎప్పుడు విభూది హారతి ఇస్తారు. ఇంకా అలాగే ఇప్పుడు బయట మాకు తులసమ్మ, కృష్ణయ్య ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకు కూడా దీపం పెట్టాలని ప్రిపరేషన్ చేస్తున్నారు. చూడండి పూజ అయితే ఎలా ఎలా కంప్లీట్ అయిపోయిందో. నా పూజ నచ్చితే కామెంట్ చేయండి. అలాగే బయట తులసమ్మకి కృష్ణయ్యకి దీపం పెడదామని ఇంకా వెళ్ళారు. కన్నయ్యకి తులసమ్మకి అయితే దీపం పెడుతున్నారండి. ఈలోపు మందార చెట్టుకి పువ్వు వచ్చిందండి. ఇంకా పువ్వు కోసి కన్నయ్యకి పెడదాంలే అని నేను కోసాను. కోసి కన్నయ్యకి పెడుతున్నా చూడండి ఎంత బాగుందో. ఇంకా బాగుంటుందండి ఆ పువ్వు. అంటే కొంచెం ఇప్పుడే కదా, పొద్దున్నే కదా, ఆ టయాన విచ్చుకోదు. ఇంకొంచెం ఒక ఏడు ఏడున్నరకి ఆ టయాన అయితే కొంచెం పెద్దగా విచ్చుకునిద్దండి. ఇప్పుడు అయితే విచ్చుకోలేదు సరిగా, కానీ తర్వాత విచ్చుకునిద్దిలే అని పెట్టాను. మా వెన్స్డే పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.